కొత్తవలసలో ఘనంగా రంజాన్ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, రంజాన్ పండుగ పురస్కరించుకొని కొత్తవలస మండల ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. హమాం అహ్మద్ ఆధ్వర్యంలో కొత్తవలస జిల్లా పరిషత్ ప్రాంగణంలో రంజాన్ ప్రార్థన నిర్వహించారు. ప్రతి ముస్లిం సహనం పాటించాలని, నమాజు 5 సార్లు విధిగా నిర్వహించాలని, పేదలకు దానం చేయాలని, యువకులు ఇస్లాం వ్యాప్తికి కృషి చేయాలని తెలిపారు. కార్యక్రమంలో మన్వర్ ఖాన్, హమీద్, అమీనుల్లా, జమీర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
الله أكبر ولله الحمد.
ఈదుల్ ఫితర్ నమాజ్ ప్రారంభమవుతున్నది. ముందుగా అందరూ స్త్రీలు, పురుషులు ముందుకు వరుసలు సరిచే.
لله ولا إله إلا الله الله أكبر.
ఈరోజు ఇన్షాల్లా మాకు ఈదుల్ ఫితర్ రంజాన్ నెల, రంజాన్ నెల యొక్క 30 రోజులు అందరూ ఉపవాసం ఉన్నాము. ఈరోజు ఈదుల యొక్క ఫితర్ నమాజ్ గురించి ఇక్కడ ఇన్షాల్లా అందరి గురించి హాజరయ్యాము. ఇక్కడ అందరు ఈదుల్ ఫితర్ యొక్క నమాజ్ చేసుకున్నాము. అదేవిధంగా 30 రోజులు ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్నారు. జాగర 5 రాత్రులు జాగరణ కూడా ఉన్నాం అందరూ కూడా ఇన్షాల్లా. ఆ తర్వాత ఇక్కడ ఇన్షాల్లా మేము ఈదుల్ ఫితర్ యొక్క నమాజ్ చేసుకున్నాం. పల్లెటూరు నుంచి అటు నుంచి ఇటు అన్ని పక్కల నుంచి వచ్చారు. ఇక్కడ ఈదుల్ ఫితర్ యొక్క నమాజ్కి అందరూ హాజరయ్యాము. ఇక్కడ ఇన్షాల్లా నమాజ్ చేసుకున్నాం మేము. ఖుత్బా ప్రసంగము గురుగారు ప్రసంగం చేశాము, అహ్మద్ గారు ఆయన, నేను సదర్ని. అదేవిధంగా జమాత్ అందరూ కలిసి ఇన్షాల్లా ఈదుల్ యొక్క ఫితర్ నమాజ్ చేసుకున్నాం మేము.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.